నమస్తే, నేను మీ CHANDRAMOULI YADAV numerologist. మీ అందరి కోసం సూపర్ టాపిక్ ఈరోజు కూడా ఏంటంటే, మన యొక్క లైఫ్లో బిజినెస్లో కావచ్చు, డబ్బులో కావచ్చు, గ్రోత్ అంటే పెరుగుదల. ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచి బిజినెస్లు చేస్తున్నారు, మంచి లైఫ్ సక్సెస్ కావాలని చూస్తున్నాం, ఎన్నో ఉద్యోగాలు చేస్తున్నాం, కానీ గ్రోత్ లేదు. కానీ మరి మీరు చెప్పబోయే మ్యారేజ్ డేట్లలో అందరూ ఇలాగే చేసుకున్నారా సార్ అంటే అందరూ చేసుకోకపోయి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళకు పూర్వజన్మ ఫలం ఉండొచ్చు, లేదంటే వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఆరా పవర్స్ బాగుండొచ్చు, వాళ్ళు వాడే మొబైల్ నంబర్ బాగుండొచ్చు, ఇట్లా రకరకాల విషయాలు చెప్పుకోవచ్చు. కానీ మనకు ముఖ్యమైనది మన లైఫ్లో బాగా సక్సెస్ ఉండే ఒక మంచి మ్యారేజ్ డేట్. మనకు ఒక్కొక్కటి ఒక బేస్మెంట్ లాంటిది. మనకు మొబైల్ నంబరు ఒక బేస్మెంట్ లాంటిది, ఒక మ్యారేజ్ డేటు మనకు బేస్మెంట్ లాంటిది, ఒక పేరు మనకు బేస్మెంట్ లాంటిది, ఒక బిజినెస్ నేము ఒక బేస్మెంట్ లాంటిది, ఒక అన్ని కూడా ఒక బేస్ మనల్ని మోయగలిగే ఒక మంచి మ్యారేజ్ డేటు. ఈ మ్యారేజ్ డేటు మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి ఎన్నో డబ్బు మన ద్వారా ట్రాన్సాక్షన్ అవుతుంటుంది, కానీ ఏమి మిగలకుండా వెళ్ళిపోతుంటుంది, ఎలాంటి ఆస్తిపాస్తులు లేకుండా అయిపోతుంది. ఈ రోజుకు గడిస్తే చాలు, రేపు అనేది మళ్ళీ ఒక వేలో లేకుండా ఎప్పుడు స్ట్రగుల్స్ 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 ఇబ్బంది పడుకుంటూనే పోతుంటది. ఒక్కొక్కసారి డబ్బు కూడా లేని పక్షంలో కావచ్చు, ఒక్కొక్కసారి విడాకులని, గొడవలని, కొట్లాటలని ఎన్నో చేస్తుంటది. అందుకనే ఈరోజు మన మంచి మ్యారేజ్ డేట్స్ ఏంటి, ఈ మంచి మ్యారేజ్ డేట్స్లో ఎలాంటి మ్యారేజ్ చేసుకుంటే మంచిది, ఈరోజు ఈ మ్యారేజ్ డేట్ గురించి మీరు మీ మ్యారేజ్ డేట్స్ ఈ నంబర్స్లో ఉన్నాయా చూసుకొని ఖచ్చితంగా మీ లైఫ్ అనేది సక్సెస్ చేసుకోండి. బేస్ ఎంత బలంగా ఉంటుందో అంత బలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున చేసుకోబోతున్నారు ఈ పెళ్లి డేట్ని. అలాగే పది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు వేల సారీ పది తొమ్మిది డేట్లో చంద్రబాబు నాయుడు గారిది మ్యారేజ్ అయింది. ఆయన లైఫ్ ఎలా ఉంది ఏంటి, ఆయన ఒక ముఖ్యమంత్రి గారి కూతుర్ని చేసుకొని ఉండొచ్చు, కానీ ఆయన లైఫ్ ఎలా ఉంది అంటే, మనము ఒకటి అనేది మన మ్యారేజ్ డేట్ వచ్చిందంటే మనము చేసే పనిలో సక్సెస్ బాటలో ముందుకు తీసుకెళ్తుంది. అందుకనే ఈ పెళ్లి డేట్ల గురించి వివరంగా తెలుసుకోవడం అనే ముందు మన లైఫ్లో సక్సెస్ లైఫ్ రావాలి, మనకు ఫ్రీ కన్సల్టేషన్ కావాలి, లేదంటే మనం ఒక విన్నింగ్ కావాలి మన లైఫ్లో అనేదానికి రెండు వందల నలభై తొమ్మిది మెసేజ్లు వేగంగా మీరు ఎంతో మంది చూస్తూనే ఉన్నారు. ఆ రెండు వందల నలభై తొమ్మిది మంది మీరు కనీసము మీరు డాట్ పెట్టినా సరే ఒక జస్ట్ కామెంట్ పెట్టి మీ యొక్క పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ పేరు పెట్టండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీరు లైఫ్లో విన్నర్ కావచ్చు. అలాగే మనం పూర్తి వీడియో మొదలుపెట్టే ముందు ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకనే మీ లైఫ్ ఒక ఈ వీడియో మాత్రం మీకు వచ్చింది అంటే ఖచ్చితంగా మీ పెళ్లి డేట్ను మార్చుకోండి. మీకు ఊరికనే ఏది రాదు, యూనివర్స్ ఏది ఊరికే చూపించదు. తలుపు తడుతుంది, అది లక్ష్మీదేవి వచ్చి తలుపు తడితి తట్టి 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 తీసేదాకా పోదు అంటారు. కానీ మనకు ఏ లక్ష్మి ఆ లక్ష్మి వచ్చి మనం కొట్టేదాకా తీస్తుంది. ఈ లక్ష్మి జస్ట్ కొట్టేసి వెళ్ళిపోతుంది. అది మీరు చూసుకోండి. ఏ లక్ష్మి అంటే నేను ఆ నోటి నుంచి ఆ మాట అనలేక, ఒక లక్ష్మి ఏమో తీసేదాకా కొడుతుంది, ఒక లక్ష్మి ఏమో రెండు మూడు బాధలు బాధేసి వెళ్ళిపోతుంది. అది తొందరగా నువ్వు తలుపు తీయగలిగినవా లేదా, నీ యొక్క బేస్ని మార్చుకున్నావా లేదా అన్నదే ప్రతి ఒక్కరికి కావాలి. ఈ పెళ్లి తేదీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున జరగబోయే ఈ పెళ్లి తేదీ ఇంకా మళ్ళీ ఒకటి ఐదు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే వస్తుంది. ఇలాంటి మ్యారేజ్ డేట్ మళ్ళీ రాదు. ఒకటి మళ్ళీ నెక్స్ట్ ఇయరు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఏడులో వస్తుంది మళ్ళీ. అంటే ఇది ఒకటి కావచ్చు, పది కావచ్చు, పంతొమ్మిది కావచ్చు, ఏ డేట్లు మంచి వస్తే చూసుకొని ఆ ఇయర్లో చూసుకోవచ్చు. కానీ ఈ ఒకటి రెండు ఏడు రెండు వేల ఇరవై ఏడులో నేనైతే చెయ్యను. ఎందుకంటే సెవెన్లు డబల్ వచ్చాయి. ఈ సెవెన్లు డబల్ రావడం వలన చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాము, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ జస్ట్ ఇది మనకు ఈ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నైంటీ పర్సెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు చేసుకున్న మన మ్యారేజ్ డేట్లు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే నైంటీ పర్సెంట్ కూడా ఓకే. కానీ కాకపోతే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఏడేమో అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఇది చాలా మన వినాశనాన్ని కోరుకునే మ్యారేజ్ డేటు. ఇది మాత్రము మళ్ళీ వద్దు. ఇక్కడ రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ వస్తుంది. ఇది సేమ్ ఈ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు ఎట్లనో ఈ ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది ఇది కూడా నైంటీ పర్సెంటే పనిచేస్తుంది. ఇక్కడ మన లైఫ్లో నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇది పనిచేస్తుంది. ఇది చూసుకొని మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఈ ఒకటి ఐదు రెండు వేల ఇరవై తొమ్మిది కానీ ఈ సంవత్సరం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కానీ చాలా మంచి డేట్లు. ఇక్కడ రెండు వేల ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఏడులో మీరు ఎవరన్నా చేస్తున్నా కూడా చేసుకోకండి దయచేసి. ఎందుకంటే ఈ డేట్లే బాగున్నాయి కాబట్టి చూసుకొని మీ మ్యారేజ్ డేట్ని ఈ సంవత్సరమే కొంచెం డబ్బు ఖర్చు అయినా సరే ఖచ్చితంగా చేసుకోండి, మీ యొక్క లైఫ్ని మార్చుకోండి. ఇప్పుడు మనము ఈ పర్టికులర్ డేట్లో మీ మ్యారేజ్ డేట్స్ ఉంటాయేమో చూసుకోండి. మీ యొక్క పెళ్లి డేటు ఐదు కానీ పద్నాలుగు కానీ ఇరవై మూడు కానీ ఉందా అయితే చూడండి, మీకు ఒక బ్యాడ్, కొంతమందికి పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు. ఐదు పద్నాలుగు ఇరవై మూడులో ఈ డేట్లలో చేసుకున్న వాళ్ళు పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు. కొంతమందికి ఏమో గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, కొంతమందికి సిజేరియన్స్ అయ్యాయి, కొంతమంది ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ఇలాంటి నపుంసక మ్యారేజ్ డేటు మంచిది కాదని చెప్తున్నాను. ఎందుకంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడు బర్త్ డేట్లు మంచివి కానీ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఈ ఇది కూర్చొని ఒక దగ్గర బిజినెస్ చేసి బిజినెస్ కార్యక్రమాల్ని నిర్వహించే మ్యారేజ్ డేట్, కానీ ఇక్కడ ఇది పని చెయ్యదు. మ్యారేజ్కి పనికిరాని మ్యారేజ్ డేట్ కా ఇది మ్యారేజ్ డేట్ కాబట్టి ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు మంచివి కావు. ఒకటి ఇక్కడ ఎందుకు మంచివి కావంటున్నా అంటే చాలా స్ట్రగుల్స్ మీరు ఎదుర్కొని ఉంటారు, ఆల్రెడీ మీకు తెలుసు అది. ఇక్కడ ఫైవ్ బై వన్ కోడ్ వస్తుంది, ఫైవ్ బై టూ కోడ్ వస్తుంది, ఫైవ్ బై త్రీ కోడ్ వస్తుంది. ఇట్లా ఫైవ్ బై ఫోర్ వస్తుంది, ఫైవ్ బై ఫైవ్ వస్తుంది, ఫైవ్ బై సిక్స్ వస్తుంది, ఫైవ్ బై సెవెన్ వస్తుంది, ఫైవ్ బై ఎయిట్ వస్తుంది, ఫైవ్ బై నైన్ వరకు వస్తుంది. ఇక్కడ మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీ డేట్ని కూడినప్పుడు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదును కూడితే ఏం ఎలా వస్తుందంటే, మీ ఒకటి తొమ్మిదిని కూడితే ఒకటి తొమ్మిదిని కూడితే మళ్ళీ వన్నే వస్తుంది, రెండు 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 ఐదును కూడితే మళ్ళీ తొమ్మిది వస్తుంది. ఇక్కడ వన్ ప్లస్ నైన్ కూడితే మళ్ళీ ఒకటి వస్తుంది. ఈ వన్ బై వన్ ఇలాగా ఇట్లా ఐదు బై వన్ ఐదు బై టూ ఇలా వస్తుంది. కాబట్టి మీరు చూసుకోండి మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉందో. ఈ మ్యారేజ్ డేట్ మాత్రము మంచిది కాదు. ఖచ్చితంగా ఎలాగైనా సరే మీ పెళ్లి డేట్ని మార్చుకోండి. ఫైనాన్షియల్ గ్రోత్ కానీ చాలా మంచి గ్రోత్ నుంచే ఈ మ్యారేజ్ డేటు మన లైఫ్లో సక్సెస్ కావాలి. మన తరాలు ఇక్కడి నుంచి ఈ తరము ఏదైతే మన తరం ఉందో మన నుంచి ఏడు నుంచి ఎనిమిది తరాల వరకు చాలా బాగుంటుంది. ఈ one by one code marriage date చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ లైఫ్ అనేది నీకు నీకే వస్తుంది. అలాగే దీంతో పాటు ఒక మంచి మొబైల్ నంబర్ కానీ, మంచి నేమ్ కానీ, మంచి బిజినెస్ నేమ్ కానీ, మ్యారేజ్ డేటు, వెహికల్ నంబరు ఇవన్నీ కూడా మంచి ఉండడం వలన మనము సక్సెస్ లైఫ్ అనేది గడుపుతూ ముందుకు తీసుకెళ్తుంది. ఈ మ్యారేజ్ డేటు మీ లైఫ్లో చాలా హ్యాపీగా సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాను. అందుకే లైఫ్ అనేది చాలా చిన్నది కాబట్టి త్వరగా మీ యొక్క మ్యారేజ్ డేట్ని చేసుకొని మీరు మీ లైఫ్లో స్థిరపడి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ లేకుండా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్గా మీరు తయారు కండి. ఒకటే చెప్తున్నా, మీరు చేసే వృత్తిలో మీ మ్యారేజ్ డేటు మిమ్మల్ని నంబర్ వన్ స్థానంలో ఉంచుతుంది ఖచ్చితంగా. అందుకనే మనము మీ మ్యారేజ్ డేట్ని ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు వాళ్ళు ఎవరైతే ఉన్నారో విడాకులు కానీ, గొడవలు కానీ, గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఏమి లేకుండా ముందుకు తీసుకుపోతుంది. ఖచ్చితంగా చూసుకొని మీ మంచి మ్యారేజ్ డేటు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున జరుపుకొని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ లైఫ్ కోరుకోవాలని కోరుకుంటున్నాను. Thank you మీ అందరికీ.